Welcome to JP News.
డక్కిలి మండలం దేవుని వెల్లంపల్లి గ్రామ పంచాయతి శ్రీ శ్రీ స్థంబాలగిరి ఈశ్వరయ్య స్వామి తిరునాళ్ల సందర్భంగా పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సిఐ ఏవి రమణ తెలిపారు. 13, 14, 15, 16 తేదీల్లో నిర్వహించే తిరునాళ్లలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా 150 మంది పోలీసులతో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సిఐ ఏవి రమణ తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, వెంకటగిరి. మనకి 13, 14, 15, 16 4 రోజుల పాటు డక్కిలి మండలంలోని దేవుడి వెల్లంపల్లి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 స్తంభాల గిరీశ్వర స్వామి వారి తిరునాళ మహోత్సవం సందర్భంగా మేము పోలీస్ శాఖ తరపున దాదాపుగా 15 రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లని అన్నింటినీ కూడా ఎస్ఐ గారు అలాగే సిబ్బందితోని కలిసి ఈ పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా 150 మందితోని మనం పోలీసు బందోబస్తు, భారీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఏ రకమైనటువంటి చిన్న అసౌకర్యం కూడా కలగకుండా మా పోలీస్ శాఖ తరఫున అన్ని రకాలైనటువంటి భద్రతా చర్యలు అనేది తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మఫ్టీ పార్టీని కూడా ఏర్పాటు చేశాము, మహిళా పోలీసుని కూడా ఏర్పాటు చేశాము. అలాగే క్యూ లైన్ల దగ్గర కానీ, బయట పార్కింగ్ల విషయంలో కానీ, అలాగే మనకి ఏదైనా సరే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కల్చరల్ ఈవెంట్స్ అయితేనేమి, అలాగే మనకి కళ్యాణోత్సవం దగ్గర కానివ్వండి, అలాగే ఈ ఊరేగింపు గ్రామోత్సవం కానివ్వండి, అలాగే లాస్ట్కి తెప్పోత్సవం కానివ్వండి, అన్ని రకాలైనటువంటి ప్రాంతాల్లో భారీగా బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రకమైనటువంటి చిన్న చిన్న ఇబ్బంది కూడా వచ్చినటువంటి భక్తులకు కలగకుండా అన్ని ఏర్పాట్లు తీసుకుంటా ఉన్నాం. అలాగే ఇది పోలీస్ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మా పోలీసు రౌండ్ the clock మాకు పోలీస్ అనేది సిబ్బంది ఇక్కడ ఉంటారు. అలాగే ఎవరైనా భక్తులు తప్పిపోయినా, పిల్లలు తప్పిపోయినా, ఏ రకమైనటువంటి ఏదన్నా థెఫ్ట్లు కానీ ఏదైనా జరిగినా, ఏ రకమైనటువంటి ఫిర్యాదులున్నా పోలీస్ శాఖ నిత్యం ఇక్కడ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వారికి ఫిర్యాదు చేసినట్టయితే తప్పనిసరిగా దాని మీద ఇమ్మీడియట్గా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి భద్రతా ఏర్పాట్లు మా ఎస్పీ గారి సూచనల మేరకు, మా డిఎస్పీ గారి సలహాల మేరకు ఈ యొక్క భద్రతా ఏర్పాట్లన్నింటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.